హాయ్ ఫ్రెండ్స్, ఉదయం పూట అసలు తినకూడని ఫుడ్స్ ఏంటన్నది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉదయాన్నే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. కానీ పొరపాటును కూడా ఉదయం పూట తినకూడని కొన్ని ఆహార పదార్థాల గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. రోజంతా ఆరోగ్యంగా శక్తివంతంగా ఉండడానికి ఉదయం ఆరోగ్యకరమైన భోజనంతో ప్రారంభించడం చాలా ముఖ్యం. అల్పాహారం మీ రోజంతా మార్చగలదు. అయితే మీరు ఉదయాన్నే ఏదైనా తప్పుగా తింటే అది మీకు రోజంతా పాడు చేస్తుందన్నమాట. మీకు అనేక సమస్యలను కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజును ప్రారంభించడానికి ఏం తినాలి, ఏం తినకూడదు అనే దాని గురించి సరైన సమాచారాన్ని ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ ఎంచుకునేటప్పుడు మీరు తరచుగా గందరగోళానికి గురవుతుంటే పొరపాటును కూడా ఉదయం తినకూడని కొన్ని ఆహార పదార్థాల గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్, పెరుగు. పోషకాలు అధికంగా ఉండే పెరుగు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే మీరు మీ రోజును ఎప్పుడూ దీనితో అసలు ప్రారంభించకూడదు. నిజానికి మీరు ఖాళీ కడుపుతో పెరుగు తింటే మీ కడుపులోని ఆమ్లం ప్రయోజనకరమైన బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది, వాటిని పనికిరానిదిగా చేస్తుంది. రెండోది, వేయించిన ఆహార అంటే ఫ్రైస్ కానీ అలాంటివి అసలు తినకూడదు. మీరు అల్పాహారంలో వేయించిన ఆహారాన్ని తినకూడదని గుర్తుంచుకోవాలి. ఇది మీకు అనారోగ్యకరమైన అల్పాహారం అవుతుంది. ఉదాహరణకు వేయించిన గుడ్లు, బంగాళదుంపలు తినడం మానుకోండి. నెక్స్ట్, సిట్రస్ పండ్లు. ఉదయం పూట పుల్లని పండ్లు తినడం మానుకోండి. ఎందుకంటే ఇందులో అధిక మొత్తంలో యాసిడ్, పులుపు ఉంటుంది. ఇది కాకుండా మీరు ఉదయం పూట స్పైసీ ఫుడ్స్ తినడం మానుకోవాలి. నాలుగవది, అధిక చక్కెర ఆహారాలు. అల్పాహారంలో కూడా చక్కెర ఆహారాలు దూరంగా ఉండాలి. షుగర్ ఫుడ్స్ ఎక్కువగా తినడం వల్ల పొట్టలో ఫ్రక్టోజ్ పరిమాణం పెరుగుతుంది. Tea, coffee. చాలామంది తమ రోజును ఒక కప్పు టీ లేదా కాఫీతో ప్రారంభిస్తారు. అయితే ఉదయాన్నే ఖాళీ కడుపుతో కాఫీ లేదా టీ తాగడం వల్ల శరీరంలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉత్పత్తి అవుతుంది. ఈ ఆమ్లత్వం గ్యాస్ట్రిక్ అలర్జీ, వాపుకు కారణం అవుతుంది. వైట్ బ్రెడ్. తరచుగా చాలామంది అల్పాహారం కోసం జామ్ లేదా వెన్నతో ఫ్లాట్ బ్రెడ్ అంటే వైట్ బ్రెడ్ తింటూ ఉంటారు. అయితే మీరు మీ రోజును రొటీన్తో ప్రారంభిస్తే అది తప్పు. వైట్ బ్రెడ్ నిజానికి పోషక విలువలు లేవు కాబట్టి తినడం మానేయండి. డోనట్. మీరు ఉదయాన్నే డోనట్స్ తింటే వెంటనే ఈ అలవాటు మానుకోండి. నిజానికి డోనట్స్లో అధిక మొత్తంలో శుద్ధి చేసిన చక్కెర ఉంటుంది. ఇది మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా పెరగడానికి కారణమవుతుంది. తెలుసుకున్నారు కదా, ఉదయాన్నే ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా హెల్తీగా ఉందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching.